అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా భరోసా లేని పెన్షన్ పథకాలు అని చెప్పేసి ఉద్యోగులకి సంబంధించి స్పెషల్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత, రిటైర్మెంట్ తర్వాత ప్రశాంత జీవనం అని ఎన్నో తరాలు నమ్మిన నిజం ఇప్పుడు నిరాధారమైపోయింది. 2004 ఏప్రిల్ 1వ తేదీ తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారంతా కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పరిధిలోకి అయితే వచ్చారు. ఈ పథకం ఉద్యోగుల భవిష్యత్ భద్రతను హామీ ఇవ్వడం కంటే మరింత అనిశ్చితి, ఆందోళన, ఆర్థిక భారం మోపుతుందనే వాస్తవం రోజురోజుకి బహిర్గతమవుతుంది. సిపిఎస్ ఉద్యోగి మరణించిన సందర్భంలో నిరుపేద కుటుంబంలో పుట్టి చదువుకుని ప్రభుత్వ ఉద్యోగం సాధించిన ఓ వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులకు ఒక పెద్ద ఆశ్రమయ్యాడు. కానీ విధి వక్రతతో కేవలం 6 ఏళ్లకే ప్రమాదవశాత్తు మరణించాడు. కారుణ్య నియామకం తర్వాత ద్వారా ఉద్యోగం రావడానికి ఏండ్ల తరబడి పడుతుండడమే కాకుండా సిపిఎస్లో ఉండడం వల్ల ఫ్యామిలీ పెన్షన్ పొందాలి అంటే అప్పటి వరకు ఉద్యోగి ప్రాన్ అకౌంట్లో ఉన్న నగదు మొత్తాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఇది దారుణమైంది. ఈ పరిస్థితుల్లో ఒకవేళ మరణించిన సిపిఎస్ ఉద్యోగిపై ఆధారపడ్డ భార్య, ఇద్దరు పిల్లలు, వృద్ధ తల్లిదండ్రులు, పెళ్లి కాని వైకల్యం గల సోదరి సోదరులు ఉంటే ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయి ప్రాన్ అకౌంట్లో ఉన్న నగదు మొత్తాన్ని కూడా కోల్పోవడంతో వస్తున్న ఆ ఒక్క అరకొర పెన్షన్తో ఎవరికి న్యాయం చేయాలి? జన్మనిచ్చి పెంచి పోషించి పెద్దయ్యాక మాకు ఆసరా అవుతాడని కష్టపడి చదివించిన నిరుపేద వృద్ధాప్య తల్లిదండ్రులకు అవసాన దశలో ఆసరా పెన్షన్ కూడా అర్హత లేక ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక అనారోగ్య సమస్యలతో బ్రతుకు ప్రశ్నార్థకంగా మారిన తల్లిదండ్రులకు న్యాయం చేయాలా, లేక భర్తను కోల్పోయి తన పిల్లల భవిష్యత్తు అంధకారంగా మారిన భార్యకు న్యాయం చేయాలో అర్థం కాక ఆ కుటుంబ కలహాలతో చితికిపోతున్నారు. ఒకవేళ సిపిఎస్ ఉద్యోగి తన భార్య, భర్త కూడా మరణిస్తే ఆ కుటుంబం కారుణ్య నియామకం పొందలేక ఉద్యోగి ప్రాన్ అకౌంట్లో ఉన్న మొత్తాన్ని కూడా కోల్పోయి చాలీ చాలని అరకొర ఫ్యామిలీ పెన్షన్తో ఆ కుటుంబాలు వీధిన పడుతున్నాయి. ఇక సిపిఎస్ ఉద్యోగి పరిస్థితి అయితే దారుణం. రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగి మరణిస్తే అతని ప్రాణ అకౌంట్లో ఉన్న 40% నగదును కూడా నామినీకి ఇవ్వకుండా ఆ నామినీ చనిపోయిన తర్వాత మాత్రమే పిల్లలకి ఇవ్వడం చాలా దారుణం. ఇక సిపిఎస్ ఉద్యోగి మరణిస్తే కనీసం కట్టె ఖర్చులు కూడా నోచుకొని సిపిఎస్ విధానాన్ని ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ఎలాంటి షరతులు లేకుండా పాత విధానంలోనే ఫ్యామిలీ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పోరాడుతున్నారు. సో పెండింగ్లో మ్యాచింగ్ గ్రాంట్ 7,000 కోట్లు. జీవో నెంబర్ 250 ప్రకారంగా ప్రతి నెల 10వ తారీఖులోగా ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కలపాలి. కానీ ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఆలస్యం చేస్తూ ఉండడంతో 2024 డిసెంబర్ నాటికి సుమారు 7,000 కోట్ల మ్యాచింగ్ గ్రాంట్ పెండింగ్లో ఉంది. ఈ బకాయి వలన చనిపోయిన రిటైర్డ్ ఉద్యోగుల చెల్లింపులు ఆలస్యమవుతున్నాయి. సగటు సిపిఎస్ ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత నెలవారీ పెన్షన్ కేవలం 5,000 లోపే పరిమితం.
సమస్యలు ఎన్నో. ఓపీఎస్ కింద ఉద్యోగి పదవీ విరమణ సమయంలో అతని చివరి బేసిక్ వేతనం 50% పెన్షన్గా జీవితాంతం లభిస్తుంది. అదనంగా డిఏ పెరుగుదల వర్తిస్తుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి చివరి నెల బేసిక్ వేతనం ₹1,00,000 అయితే అతనికి నెలకు 40 నుంచి 50 వేల మధ్య పెన్షన్తో పాటుగా డిఏ పెరుగుదల వర్తిస్తుంది. ఇది కేవలం ఉద్యోగికే కాకుండా అతని భార్య, పిల్లలకు కూడా ఒక ఆర్థిక భరోసా. సిపిఎస్లో ఉద్యోగి తన బేసిక్ వేతనం డిఏలో 10% కంట్రిబ్యూట్ చేస్తాడు. అదే మొత్తాన్ని ప్రభుత్వం కూడా మ్యాచింగ్ గ్రాంట్ రూపంలో చెల్లించాలి. ఈ మొత్తాన్ని సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ నిర్వహిస్తుంది. షేర్ మార్కెట్ ఒడిదుడుకులపై పెన్షన్ ఆధారపడడం. ఒక ఉద్యోగి తన సర్వీస్లో 20 లక్షలు సేకరించాడు అనుకోండి, సిపిఎస్ నిబంధనల ప్రకారంగా ఆ మొత్తంలో 40% యాన్యుటీల్లో పెట్టుబడి పెడతారు. దాని నుంచి వచ్చే రాబడి నెలకు కేవలం 5,000 రూపు మాత్రమే. దీని మీద డిఏడిఆర్ వర్తించదు. ఇది పెరుగుతున్న ద్రవ్యోల్బణం ముందు ఏమాత్రం సరిపోదు.